నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. పాఠ్యపుస్తకాలపై పూటకోరీతిన విద్యాశాఖ. తెలుగు పాఠ్యపుస్తకాల ముందు మాటలో మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ రావు సహా పలువురు మాజీ మంత్రుల పేర్లను తొలగించే విషయంలో విద్యాశాఖ పూటకోరీతిన ఆదేశాలు ఇవ్వడం గందరగోళానికి దారితీసింది. పాఠ్యపుస్తకాల్లో KCR మాజీ మంత్రుల పేర్లు ఉన్న విషయం తెలియగానే తొలుత ఆ పేజీని చింపివేయాలని మౌఖిక ఆదేశాలు ఇచ్చారు. దీంతో పలు జిల్లాల్లో ఆయా పేజీలను చింపివేశారు. ఆ తర్వాత గురువారం డీఈఓలకు ఇచ్చిన ఆదేశాల్లో ఒకటి నుంచి పది తరగతుల తెలుగు భాషల పుస్తకాలను ఎంఆర్సీలకు, జిల్లా గోడౌన్లకు రిటర్న్ చేయాలని పేర్కొన్నారు. మళ్ళీ ఏమైందో ఏమో కానీ శుక్రవారం తాజా ఆదేశాలు జారీ చేశారు. KCR తో పాటు మాజీ మంత్రుల పేర్లు ఉన్న పేజీని కత్తిరించి కవర్ పేజీ వెనుక వైపు గమ్తో లేదా ఫెవికాల్తో అతికించాలని సూచించారు. కొన్ని స్కూళ్లలో తొలుత చింపి పారేసిన పేజీలు దొరక్కపోవడంతో టీచర్లు ఆ పేజీని జిరాక్స్ తీయించి అతికించాల్సి వచ్చింది. ముందు ఆ పేజీని చింపివేయాలని, ఆ తర్వాత పుస్తకాలను వెనక్కి ఇవ్వాలని, మళ్ళీ అతికించాలని ఆదేశాలు ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది. రాష్ట్రంలోని ఒకటి నుంచి పది తరగతుల్లోని విద్యార్థులకు ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పాఠ్యపుస్తకాలను పంపిణీ చేసింది. అయితే తెలుగు పుస్తకం ముందు మాటలో మాజీ సీఎం KCR, మాజీ మంత్రులు కడియం శ్రీహరి, జగదీష్ రెడ్డి, sabitha Indra Reddy పేర్లు ఉన్నాయన్న కారణంతో దాదాపు ఇరవై ఐదు లక్షల పుస్తకాలను వెనక్కి తెప్పించారు. ఆయా పుస్తకాలను ఎంఆర్సీలకు, జిల్లా గోడౌన్లకు చేర్చారు. ఈ చర్యను మాజీ విద్యాశాఖ మంత్రి sabitha Indra Reddy, ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ తీవ్రంగా ఆక్షేపించారు. ఇది భావ్యం కాదని, తమిళనాడు, ఏపీ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు వ్యవహరించినట్టు హుందాగా వ్యవహరించాలని సూచించారు. ఈ సంవత్సరం అన్ని తెలుగు పాఠ్యపుస్తకాలపై పొరపాటున మాజీ మంత్రులు, అధికారుల పేర్లు ముద్రితమయ్యాయి. ఈ పేజీ వెనుక భాగంలో జాతీయ గీతం, జాతీయ గేయం, ప్రతిజ్ఞ ఉన్నాయి. ఈ పేజీని బ్లేడ్ లేదా కత్తెరతో జాగ్రత్తగా కట్ చేయాలి. ఆ పేజీని అదే పుస్తకం కవర్ పేజీ వెనుక భాగంలో అతికించాలి. ఈ విధంగా చేసేటప్పుడు మాజీ మంత్రులు, అధికారుల పేర్లున్న పేజీ కనపడకుండా ఉండేలా జాతీయ గీతం, జాతీయ గేయం, ప్రతిజ్ఞ కనిపించేలా జాగ్రత్త పడాలి అని అధికారులకు సూచించారు. మొత్తం ఈ ప్రక్రియను స్కూల్ కాంప్లెక్స్ స్థాయిలో పూర్తి చేయాలని పలు జిల్లాల్లో డీఈఓలు ఆదేశాలు ఇచ్చారు. తమ కాంప్లెక్స్ పరిధిలోని పుస్తకాలను ఆయా హెచ్ఎంలు తమ వద్దకు తెప్పించుకొని పేజీని చింపి అతికించి తిరిగి సంబంధిత స్కూల్లో ప్రధానోపాధ్యాయులకు ఇవ్వాలని సూచించారు. శుక్రవారంలోగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలని, పూర్తయిన తర్వాత తమ కాంప్లెక్స్ పరిధిలో అతికించడం పూర్తయిందని డిక్లరేషన్ ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చారు.